MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా jajireddy gudem మండల పరిధిలోని adivemla గ్రామానికి చెందిన మంగ రవి గౌడ్ ప్రమాదవశాత్తు తాడి చెట్టు పైనుండి పడి చనిపోయారు. బాధితుడు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీదారుడు కావడంతో ఇన్సూరెన్స్ క్లెయిమ్ కింద 7 లక్షల వేల రూపాయల చెక్కును thungathurthy MLA mandula sammul చేతుల మీదుగా మృతుని భార్య శైలజకు అందజేశారు. ఈ సందర్భంగా Sriram life insurance AGM Suresh మాట్లాడుతూ 7,14,000 రూపాయల చెక్కుతో పాటు ప్రతి నెల 3,000 రూపాయలు చొప్పున 13 సంవత్సరాలు శైలజ కుటుంబానికి పెన్షన్ అందజేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, ఆపద కాలంలో అది ఆసరాగా కుటుంబానికి అందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఎం భరత్ కుమార్, డిఎం చిరంజీవి, డియో కృష్ణారావు, ఏజెంట్లు మధు, కృష్ణ, నరేష్, సుధాకర్, మంజుల తదితరులు పాల్గొన్నారు.
నీకు ఆయన దురదృష్టవశాత్తు భర్త చనిపోయింది కాబట్టి life insurance, Sriram life insurance ఏదైతుందో మీరు దాన్ని ఉపయోగించుకొని ఈ విధంగా మీరు చేసినందుకు వాళ్ళ రూల్స్ ప్రకారం మీకు 7,14,000 రూపాయలు మీకు ఇలా శ్రీరామ్ చిట్స్ వాళ్ళు, శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు మీకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ పోయినా కానీ ఇవాళ అయితే నీ కుటుంబం నిలబడటానికి 7 లక్షల రూపాయలు. ఈ విధంగా నేను శ్రీరామ్ చిట్ నెలకు మళ్ళీ నెలకు 3,000 రూపాయలు చొప్పున 2037 వరకు, అంతేనా? 2037 వరకు అంటే దాదాపు 13 సంవత్సరాలు నీకు 3,000 3,000 వస్తుంది కనుక ప్రతి నెల. కనుక మీరందరూ ఉపయోగించుకొని ఈ విధంగా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తుందో దాన్ని మీరందరూ కూడా భాగస్వాములై, సభ్యులై ఎన్నో ఉపయోగించుకోవాలని చెప్పి దీన్ని మంచి ఇంట్రెస్ట్ తో చేసిన ఆ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళకు కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. Thank you.
ఒకసారి సార్.
సూర్యాపేట జిల్లాలో jajireddy gudem మండలంలోని adivemla గ్రామానికి సంబంధించిన ఒక క్లెయిమ్ చెక్ కస్టమర్ వచ్చి ఇక్కడ కస్టమర్ వచ్చి మంగ రవి గారు మనకి 2 సంవత్సరాల క్రితం 20,000 రూపాయలతో పాలసీ తీసుకోగా ఆయన 2 నెలల క్రితం ప్రమాదవశాత్తు తాటి చెట్టు మీద నుంచి కింద పడి ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. దానికి గాను ఆ పాలసీ చేపించినటువంటి వ్యక్తి మనకి మధు గారు, ఇదే గ్రామానికి చెందిన మధు గారు. దీనికి సంబంధించిన DO గారు వచ్చి కృష్ణారావు గారు ఎండ్లపల్లి నుంచి. సో ఈ పాలసీ 2 సంవత్సరాలు కట్టిన తర్వాత ప్రమాదవశాత్తు చనిపోతే నామినీ అయినటువంటి శైలజ గారికి కంపెనీ నుంచి 7,14,000 రూపాయలు అమౌంట్ని ఈరోజు అందించడం జరిగింది నామినీ అయినటువంటి శైలజ గారికి. అదేవిధంగా ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున ఎప్పుడైతే మరణం సంభవించిందో అక్కడి నుంచి ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున 2037 సంవత్సరం వరకు, అంటే రాబోయే 13 సంవత్సరాలు నామినీకి ప్రతి నెల 3,000 రూపాయలు కంపెనీ పెన్షన్ రూపంలో చెల్లించబోతుంది. ప్రతి వ్యక్తి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇన్సూరెన్స్ పట్ల సరైన అవగాహన లేకపోవడంతో ఎక్కువ మంది ఇన్సూరెన్స్కి దూరంగా ఉండడం జరుగుతుంది. ఈరోజు మేము ప్రతి గ్రామానికి వెళ్ళి ఇన్సూరెన్స్ మీద సర్వే చేసినప్పుడు ఏ వ్యక్తికి కూడా సరైన ఇన్సూరెన్స్ ఉండట్లేదు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.